హాయ్ ఫ్రెండ్స్, కేజీ చేపలండి ఇవి మా వారు తెచ్చారు. మొన్న మీకు వీడియో చేస్తానన్నా కదా, ఫుల్ వీడియో, ఆ వీడియో కోసమే చేస్తున్నానండి ఈరోజు. ఉల్లిపాయ వేంపేసుకోవాలండి. టమాటా, చింతపండు రెండు బాయిల్డ్ చేసుకొని మెత్తగా బాయిల్డ్ అయ్యేదాకా ఉంచాలండి. బాగా ఉడికిపోయాక రసం తీసి పక్కకు పెట్టుకోవాలి. ఉల్లిపాయ గుజ్జు, అల్లం వెల్లిపాయ పేస్టు, మసాలా, కారము, ఉప్పు ఇవన్నీ రెడీ చేసుకోవాలండి. మెంతిపిండి, జీలకర్ర పిండి ఇవన్నీ రెడీ చేసుకోవాలి. గరం మసాలా మాత్రమే వాడతానండి నేను, గరం మసాలా. ఇప్పుడు తాలింపుకు జీలకర్ర, వెండిమిర్చి, పచ్చిమిర్చి వేసేసుకొని నేను మాత్రం చేప ముక్కలు తాలింపులో వేయనండి. ఫస్ట్ గ్రేవీ పోసేసి ఈ రసం పోసేసి బాగా రసం బాయిల్డ్ అయ్యేటప్పుడు తలకాయ వేస్తానండి. చేప తలకాయ వేసి చేప తలకాయ ఉడికిన తర్వాత ఒక్క ఐదు నిమిషాలు ఆగేసి చేప ముక్కలు వేస్తాను. చేప ముక్కలు వేసాక చేప ముక్కలు ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఖచ్చితంగా ఉడకాలండి చేప ముక్క. అప్పుడే చేపల కర్రీ మనకు రెడీ.